ఇక్కడ కనిపిస్తున్న చీమకోళ్ళు, ఇక్కడ కనిపిస్తున్న రకరకాల పిట్టలు, ఇక్కడ కనిపిస్తున్న ఎడ్యులేషను మరియు డాగ్స్ కుక్కలు, ఇంకా ఇక్కడ కనిపిస్తున్న కుందేళ్ళు, ఇంకా ఇక్కడ అనేక రకాల చీమకోళ్ళు, నాటుకోళ్ళు, ఇంకా ఇటు కనిపిస్తున్న కుందేళ్ళు, ఇట్లా అనేక రకాలుగా ఈ వీడియోలో చూపించబోతున్నాము. ఇక్కడ ఈ ఫామ్ ఎక్కడ ఉందో కూడా చెప్పబోతున్నాము. ఇగో నైట్ మేము ఈ కోళ్ళను కొన్నాము. ఒక 15,000 రూపాయలు పెట్టి ఎన్ని రకాలుగా కొన్నామో కూడా మేము చూపిస్తాము. నాటుకోళ్ళు, కడక్నాథ్ కోళ్ళు అండ్ పుంజులు ఇవన్నీ కొనుగోలు చేయడం జరిగింది. మొత్తం 15,000 రూపాయలు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నాయంటే సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే ఈ ఫామ్ ఉన్నది. ఈ ఫామ్కు ప్రత్యేకంగా పేరేం లేదు, కానీ ఇక్కడ రైతు మాత్రం మంచిగా ఇవన్నీ సాస్తాడు. మంచి నీట్గా ఉంటుంది ప్రదేశం కూడా. ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు కూడా ప్రదేశం కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎంత నీట్గా అంటే మీకు కనిపిస్తుంది చూసినా ఎంత నీట్గా ఉందో. అంత పెద్ద వానలు వచ్చినాయి, ముసురు పట్టింది, అయినప్పటికీ చాలా క్లారిటీగా. ఈ కుందేళ్ళు ఉంటే ఎంత గలీజ్గా ఉండాలి, అయినా కూడా లేదు. ఇక్కడ కోళ్ళు ఉన్నాయి చూడండి, మంచిగా పందెం కోళ్ళు, ఎత్తు కోళ్ళు అన్ని రకాలుగా ఉంటాయి ఇతని దగ్గర. కుక్కలు కూడా చాలా రకాలుగా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇట్లా చాలా నీట్గా ఉంది చూసిరా. ఇక్కడ ప్రదేశం అంతా కూడా చాలా ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉంది. మీకు కనిపిస్తుంది. ఇంత పెద్ద చెట్టు ఉంది, అంత పెద్ద వానలు పడుతున్నాయి. ఓన్లీ మామిడి చెట్టు అది, ఇంకా పెద్ద యాప చెట్టు ఉంటుంది. అట్లా ఇన్ని రకాలుగా పక్షులు ఉన్నాయి, ఇన్ని రకాల కోళ్ళు ఉన్నాయి, ఇన్ని రకాల కుందేళ్ళు ఉన్నాయి, ఇన్ని రకాల రకరకాలుగా అంటే చీమకోళ్ళు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ పావురాలు అయితే అనేక పావురాలు అయితే చాలా ఉన్నాయి, అనేక రకాలుగా ఉన్నాయి. ఇగో ఇట్లాంటి పిట్టలు ఉన్నాయి, ఇగో చాలా రకాల పిట్టలు ఉన్నాయి. ఇగో చూడండి, అందులో కనిపిస్తున్నాయి మీకు. వాటికి దానకే రోజువారీగా అనేక చాలా పైసలు కూడా ఖర్చు అవుతుంది. డక్స్ ఉన్నాయి, రకరకాల డక్స్ ఉన్నాయి. ఇగో ఇది తోక పుంజులు ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి మీకు ఇక్కడ చూపిస్తున్నాము. ఇంకా కుక్కలు అంటే డాగ్స్ కూడా చాలా రకాలుగా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం. పావురాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సూర్యాపేట జిల్లా కేంద్రం, సూర్యాపేట జిల్లాలోని ఈనాడు ఆఫీస్ పక్కనే వివి నగర్ అని ఒకటి ఉంటుంది. ఆ నగర్కి వెళ్ళే సఖ్య రోడ్డు ఉంటుంది రైట్ సైడ్, అంటే ఈనాడు ఆఫీస్ కానుకొని ఉంటుంది. ఇక్కడ కుక్కలు చూస్తున్నారా, రకరకాల కుక్కలు ఉన్నాయి. ఇక్కడ మేము నాకు తెలియక ఇక్కడ వీడియో తీసేటప్పుడు పక్కనే ఒక పెద్ద కుక్క ఉంటుంది. ఆ కుక్క మాకు ఉన్నదని తెలియదు, కానీ తర్వాత సఫ్న లేచి మీదికి వచ్చింది. అది పడితే మాత్రం కథమే అవు, కానీ అవి మా అదృష్టం కొద్ది ఏం కాలేదు. ఇక్కడ ఇందాక చూపించిన కదా పిట్టలు, అవి మళ్ళీ చూపిస్తున్నాము. ఇట్లా కొన్ని రకాల పిట్టలు, అన్ని రకాల కోళ్ళు, సీమకోళ్ళు, కుందేళ్ళు, ఇట్లా రకరకాల పావురాలు అయితే ఇక తీరొక్క పావురం ఉంది, ఆ చెట్ల మీద ఉంటాయి. అవన్నీ కూడా చూపించాను ఇందాక. ఇట్లా ఈ సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కొత్తగా ఏర్పడ్డ సూర్యాపేట జిల్లాలో ఈ యొక్క ఫామ్ ఉన్నది. ఈ ఫామ్కి వస్తే మీకు పావురాలు కావాలన్నా, కోళ్ళు కావాలన్నా, కుందేళ్ళు కావాలన్నా, ఇంకా కోళ్ళు అంటే సీమ కోళ్ళు కావాలన్నా, కుక్కలు కావాలన్నా, అంటే డాగ్స్ కావాలన్నా, రకరకాల అన్ని రకాలుగా ఉంటాయి ఇతని దగ్గర. కొనుగోలు చేస్తాడు, మరి అమ్మకం చేస్తాడు. ఇతని నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, మీరు కావాలంటే అతను ఫోన్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చు.
చాలా రకాలుగా ఉన్నాయి ఇతని దగ్గర. ఇక్కడ ఎడ్లూషన్ గడ్డి ఉంది, అంటే ఒక ఆవు పెంచుతున్నాడు అతని పాల కోసం, అతను చాయ్ తాగడం పాలు తాగడం కోసం ఒక ఆవు కూడా పెంచుతున్నాడు. మంచిగా ఉంది ఆవు, ఆవు చాలా పాలిస్తుంది. ఆ ఎడ్లూషన్ కూడా పెంచుతున్నాడు. ఈ త్వరలో గొర్రె పొట్టేలు కూడా పెంచే ఆలోచన ఉందని చెప్తున్నాడు బ్రదరు. మనమే ఇప్పిద్దాం అతనికి. ఇగో ఇక్కడ కుందేలు చూడండి, రకరకాలుగా ఉన్నాయి, మీ అందరికి కూడా చూపిస్తున్నాము. ఇంకా ఇట్లా ఈ విధంగా ఉన్నాయి. మొన్న మేమైతే 15,000 రూపాయలు పెట్టి అన్ని రకాల కోళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. చీమకోళ్ళు 2 జతలు తీసుకున్నాం, కతిమై కొన్ని కడక్నాథ్ కోళ్ళు తీసుకున్నాం, కొన్ని నాటుకోళ్ళు తీసుకున్నాం, చాలా రకాలుగా తీసుకోవడం జరిగింది. ఇగో ఈ చీమకోళ్ళు చూడండి, ఇంకా చాలా ఉన్నాయి ఇతని దగ్గర. అక్కడ మొత్తం తిరిగి వస్తాయి. ఈ జంగల్ ప్లేస్ మొత్తం అతనిదే. చాలా ప్లేస్ ఉంది కనుక అన్నీ వదిలిపెట్టేస్తాడు. ఈ విధంగా ఈ ఫామ్ ఉన్నది, మీరు విజిట్ చేయొచ్చు.